వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
We want, we want justice, we want justice, we want justice. 42% చేయాలి, కావాలి.
reservation
42.
Sir,
నా పేరు గడప శ్రీహరమ్మ. నేను Telangana రాష్ట్ర గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మేము ఈరోజు రోడ్ల మీదకి ఎందుకు వచ్చామంటే, దాదాపుగా 1947లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మా బీసీ కులాలు అణచివేతకు గురిపడబడ్డాయి. కానీ ఇప్పటికైనా కానీ మేము కోరుకుంటున్నది ఏంటంటే, మేమెంతో మా వాటా మాకు ఇవ్వండి, మీరు ఏమైనా చేసుకోండి, కానీ మీరెంత ఉన్నారో మీ వాటా తీసుకోండి, మేమెంత ఉన్నామో మా వాటా మాకు ఇవ్వండి. కానీ ఈ కల్లి కబుర్లు, కల్లిబొల్లి కబుర్లు చెప్పుకుంటూ ఇన్ని సంవత్సరాలు గడుపుకుంటూ వచ్చినా కానీ మరి ఇంతవరకు అయితే మాకు న్యాయం జరిగినట్టు కనిపిస్తలేదు. ఇన్ని రోజులు మోసం చేసింది ఏదైతే ఉన్నదో ఇప్పుడు మా బీసీ ప్రజలు కన్ను తెరిచారు, అందరికీ అర్థమైంది అది. ఇప్పుడు మేము ఏ విధంగానైనా రోడ్ల మీదకి వచ్చినా కానీ మేము సాధించుకునే ప్రయత్నం చేస్తాము. దీనికి వదిలిపెట్టేదే లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నాము, ఇప్పటికైనా మీరు జెన్యున్గా, మీరు ఏదో మసిపూసి మారడికాయ చేసేసి ఒకటి చెప్పి ఒకటి చేయడం వల్ల దీనివల్ల అయ్యేది ఏది లేదు. ఇప్పుడు దీన్ని బీసీ మేము ఇచ్చామని చెప్పి అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఒకరికొకరు పోటాన పోటీ మోసాలు చేస్తున్నారు. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. మేము రెడీగానే ఉన్నాం, వాళ్ళు అడ్డుకుంటున్నారని వాళ్ళు అంటున్నారు, మేము ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాము, వీళ్ళు అడ్డుకుంటున్నారని. కానీ ఇవన్నీ చూస్తే ఏమవుతుందంటే మా ఇప్పుడు బీసీలను నెట్టేయడం ఉంచారు ఇప్పటి వరకు. ఇక ఇది ఈ వీళ్ళ ద్వారా అయ్యేది కాదది. మేము మా వీధి పోరాటాలు చేసి మేము వ్యవస్థను అంతా స్తంభింపజేసి ఎక్కడికక్కడ మా బీసీలకు రావాల్సినటువంటి వాటా మేము సాధించుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి గట్టిగా మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
42% sir, 42% reservation, బీసీలకు 42% రిజర్వేషన్ డిమాండ్పై మీ అభిప్రాయం ఏంటి సార్?
చెప్పండి, అడగండి. వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అమ్మా. వాళ్ళు ఎందుకంటే వాగ్దానం చేసింది వాళ్ళే కదా. వాగ్దానం చేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉన్నది. చిత్తశుద్ధి ఉంటే ఇది నిలబడేది. చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలా అని ఒక వర్షన్ ఉన్నది. అందుకోసం మేము అంటున్నాం ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా, అప్పటి నుండి కూడా బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఎస్సీలకు ఎస్టీలకు ఏ విధంగా అయితే చట్టసభలో రిజర్వేషన్ వచ్చిందో, కనీసము స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి వీళ్ళకి అందరికీ ఏం కడుపు నొప్పి ఉన్నది? మేము అడుగుతున్నాం అది. బీసీలు ఈ రోజు రోడ్ల మీదకి ఎందుకు ఎక్కిరంటే వీళ్ళకు అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే తమాషాలు జరుగుతున్నది. కానీ ఇప్పుడు బీసీలు కొద్ది తెలివిమంతులు అయ్యారు. అన్ని పార్టీలలో బీసీలు ఉన్నారు. బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళు చిత్తశుద్ధిని మేము శంకించవలసిన పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. వాళ్ళు నిజంగానే ఉంటే రాహుల్ గాంధీ గారు, మోడీ గారు కలుసుకొని ఛాయ్ తాగేంత లోపల బిల్లు తయారవుతుంది వాళ్ళు అనుకుంటే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను వాళ్ళు 10 రోజులలో చేసేసారు.
మరి అలాంటి ప్రేమ వీళ్ళ మీద ఎందుకు లేదని మేము అడుగుతున్నాం. వాళ్ళకి జవాబు లేదు దీనికి. కారణాలు చెప్తారు. ఆ పార్టీ వాళ్ళు చెప్తే మేమెందుకు చేయాలి, మేము చెప్తే వాళ్ళు చేయరు, వాళ్ళు చెప్తే వీళ్ళు చేయరు. అంటే మమ్మల్ని ఏం చేస్తున్నారు మీరు? మీ పార్టీల ఉద్దేశాలు మీ ఏమైనా ఉండొచ్చు, మీ అధికారుల కోసం మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ మా పరిస్థితి ఏంది, మా బతుకులేంది, మా బతుకులు ఇట్లే ఉండన్నా అనేది ఇలా బీసీలు అర్థం చేసుకున్నారు కనుక తప్పకుండా వీళ్ళు బీసీలకు రిజర్వేషన్ వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. ఎట్లయితే Telangana ఉద్యమంలో మొదలుపెట్టేసి ఎట్లయితే సాధించుకున్నారో అదే స్ఫూర్తితోని ఇప్పుడు అన్ని బీసీ సంఘాలు 136 కులాలు ఉన్నాయి ఇప్పుడు బీసీలలో. వీళ్ళందరూ కూడా ఏకమైన్లు. తప్పక వీళ్ళకు జరుగుతున్న అన్యాయం, ఎవరు అన్యాయం చేస్తున్నారు అనేది కూడా వీళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే రోజు పత్రికలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి. ఇలా ఎంత మీడియా అనేది ఎట్లా అయిపోయిందంటే ఒక సెకండ్లో ట్రంప్ ఆడ ఏం చేస్తాడో అనేటువంటి విషయం ఒక 2 నిమిషాలు మనం తెలుసుకోగలుగుతున్నాం. అంత ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు ప్రజలలో ఉంది కనుక ఇంతకుముందులాగా కొన్ని ఏళ్ళకేళ్ళు జరిపేటువంటి ఉద్యమం కాదు ఇది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, ఎందుకంటే ఇది ఓటు ద్వారా ఏం చేయనో అది చేస్తారు మా వాళ్ళు. ఇంతకుముందు ఓటు ద్వారానే ప్రభుత్వాలు మార్చిరు, అదే ఓటు బలం బీసీలకు ఉన్నది. బీసీలు 60% పైన ఉన్నారు. ఎన్ని తప్పులు తడాకా చేసినా కానీ భరిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, వీళ్ళు చేసే డ్రామాలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వీళ్ళ కర్ర కాల్చి వాత పెడతారు. ఆ సమయం కూడా దగ్గరకు వచ్చింది. మేము కోరుకునేది ఏంటంటే చిత్తశుద్ధితో ఏ పని చేయాలన్నా కూడా అది చిత్తశుద్ధితో చేస్తే ఆ పని అవుతుంది. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేస్తే ఇలాంటి పరిస్థితులు అందరు రోడ్డు మీదకి వస్తారు. అప్పుడు తిరిగి మళ్ళీ ఏం జరగనో జరుగుతుంది. మేము చెప్పేదలుచుకున్నది ఒకటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళది ఉన్నది. మేము ఎవరిని తప్పు పట్టడానికి లేదు, కోర్టులను తప్పు పట్టడానికి, ఎందుకంటే వాళ్ళకి చట్టాలు ఉంటేనే వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు. మేము ఎవరిని తప్పు చేయలేదు. తప్పు ఎవరు చేస్తున్నారు? ఇందులో ఉన్నటువంటి నాయకులే చేస్తున్నారు. సరి అయినటువంటి రూట్లో పోతలేరు వీళ్ళు, రాంగ్ రూట్లో తీసుకుపోతున్నారు మా అందరినీ. రైట్ రూట్లో తీసుకుపోతే ఇప్పటికీ ఈ సమస్యకి పరిష్కారం దొరికేది. కనుక వీళ్ళు చేస్తున్నటువంటి తప్పులు తప్పకుండా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళకు సరైన గుణపాఠం చెప్తారు బీసీలందరూ కలిసి అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలుసు. 42% రిజర్వేషన్ వచ్చే వరకు అందులో ABCD కేటగిరీలు ఉన్నాయి. అనంతరామన్ కమిషన్ చెప్పినట్టుగా ABCD category చేసి ఆ కేటగిరీ వైజ్గా ఎవరెంతనో వారికి వాటా ఇచ్చేస్తే ఇలా సమస్య లేదు. ఇది పెద్ద బ్రహ్మ విద్య కాదు, దీంట్లో ఏదో మునిగిపోయేటువంటి లేదు. వాళ్ళు చేయదలుచుకుంటే చేయొచ్చు, కానీ రాజకీయాలు చేసుకుంటూ మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టద్దని ఈ సందర్భంగా అన్ని పార్టీలకు బీసీ పక్షాన, బీసీ సంఘాల పక్షాన మేము తెలియజేస్తాం.
అసలు Telangana bandh ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం ఇది Telangana వచ్చిన తర్వాత మొదటిసారి. సో ఈ కారణాలు ఏంటి, డిమాండ్స్ ఏంటి?
ఇప్పుడు ఎప్పుడైతే ఎన్నికలకు ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ పరంగా అనౌన్స్ చేసారు. అనౌన్స్ చేసినప్పుడు అవి నెరవేర్చాలనే ఉద్దేశంతో 42% ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో అది నెరవేర్చాలని అందరూ ఏకమై ఈ బీసీ బంద్కు పిలుపునిచ్చారు.
అది అయితే వీళ్ళు తెలిసి ఉండే, ఎందుకంటే కావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి తెలిసి ఉండి కూడా ఈ రకంగా టైం వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశం లేదు. అందుకోసమే ఇట్లా డ్రాగన్ చేసుకుంటా ఏమన్నంటే మేము సుప్రీంకోర్టుకు పోయినాం, సుప్రీంకోర్టుకి ఏడబోయినరు, లోపలికి పోనే లేదు, బయటకు వెళ్ళి మాట్లాడుకొని వచ్చిండ్రు. పోనీ వీళ్ళు నిజంగా నిజాయితీగా 42% ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే మరి ప్రైమ్ మినిస్టర్ మాట్లాడినరా, లేకుంటే పార్లమెంట్లో మాట్లాడినరా? ఏం చేయలేదు. కావాలని పబ్లిక్ను డైవర్ట్ చేయడానికే. ఎందుకంటే వాళ్ళ ఏదైతే వాగ్దానాలు నెరవేర్చలేదో వాటిని డైవర్ట్ చేయడానికి మాత్రమే వాళ్ళు ఈ యొక్క బీసీ మీద డైవర్ట్ చేస్తున్నారు. అసలు వాళ్ళకు చేసే ఉద్దేశం లేదు.
మీ డిమాండ్స్ ఏంటండి?
మా డిమాండ్ ఏంది, వాళ్ళు ఏదైతే అనౌన్స్ చేసినారో వాటిని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. వాళ్ళు చెప్పిందే చేయమంటున్నాం. మేము కొత్తగా ఏం అడుగుతలేం కదా. వాళ్ళు ఏమన్నారు, 42% మేము రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. అదే కల్పించాలని మేము అడుగుతున్నాం, అంతేగాని వేరే కొత్త డిమాండ్లు ఏం లేవు కదా.
ఓకే అండి.